టిడిపి బంద్లో రౌడీలా వ్యవహరించిన పిల్ల సైకోలు ఖబర్దార్ అంటూ టిడిపి తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ హెచ్చరించారు. టిడిపి గుంటూరు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా బాబుతోనే నేను పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నారని విమర్శించారు. చంద్రబాబు లోకేష్లకు వస్తున్న ప్రజా ఆదరణ చూసి ఫీజులు ఎగిరిపోయి జగన్ రెడ్డి లండన్ వెళ్లి ఈ స్కెచ్ వేశారని ఆరోపించారు. గుంటూరులో కొంతమంది పిల్ల సైకోలు ప్రజలు స్వచ్ఛందంగా బంద్ చేస్తుంటే రౌడీలాగా ప్రవర్తిస్తూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని, బొల్లు దగ్గర పెట్టుకోవాలని, మాట్లాడకపోతే వారికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
బాబు గారికి తోడుగా ఒక నియంత్రణ పోరాటం. బాబుతో నేను.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు సైకో పోవాలి, సైకో పోవాలి. ఎవరికి కనిపిస్తా కొద్దిగా ముందుకు రా, కొద్దిగా కొద్దిగా. గత 3-4 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అక్రమ అరెస్టు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరుతో లేనటువంటి నేరాన్ని సృష్టించి స్పెషల్ మెమో ద్వారా ఆయన పేరును ఆ కేసులో పెట్టడం జరిగింది. 2021లో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో డిజైనర్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కుంభకోణంలో ఆనాడు 35 మంది ముద్దాయిల్ని చేర్పించినటువంటి సిఐడి అధికారులు ఉన్నపళంగా ఈరోజు ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నటువంటి అపూర్వ స్పందనను ఓర్చుకోలేక, ముఖ్యంగా జాతీయ స్థాయిలో ఇండియా టుడే కానీ సిఎన్ఎన్ సర్వే ద్వారా 15 రోజుల క్రితం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ హవా కనిపిస్తూ ఉంది, 15 ఎంపీ సీట్లు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పిన తరువాత జగన్మోహన్ రెడ్డి పూసలు కదిలినటువంటి పరిస్థితి. అది చూసి ఓర్వలేక ఎట్లాగైనా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతో లేనటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారిని ఇరికించడం, ఎక్కడ లేనటువంటి విధంగా పెద్ద పెద్ద సెక్షన్ 208 కానీ అటువంటి సెక్షన్లు పెట్టి బెయిల్ రానికుండా చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు వ్యవస్థల్లో మేనేజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఒక దిట్ట అని.